జై శ్రీరామ్, నేను మీ రామ్. చూస్తున్నారు అన్న, ఇది అన్న వరి పొలము. ఇగో ఆకాశం అయితే చూడుండ్రి అన్న ఎట్లుందో. ఆకాశమేమో అట్లుంది, పొలమేమో ఈని అంగుతుంది. ఇగో అక్కడ చూడండి, మొత్తం నిండు కుండల బీబీపేట చెరువు అన్నమాట. ఏదైనా మనిషికి స్నేహమైన, బంధమైన, ప్రకృతి అయినా, అప్పైనా, సప్పైనా, శత్రుత్వమైన ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉంటేనే ఆనందంగా ఉంటుంది జీవితం. కొంచెం కొద్దిగా ఒడిదొడుకులు ఉన్నా కానీ మొత్తానికైతే సాగిపోతుంది అన్న. ఇట్లా సందు లేకుండా వానలు పడితే, ఇగో 2 నెలలకు పైగా అవుతుందన్న, సుక్క నీళ్ళు పెట్టలేదు. మోటార్ అయితే ఇప్పటి వరకు మనం మోటార్ చాలు చేయలే. పొలం నాటేసి దాదాపు 80 రోజులు అవుతుంటే కనీసం నేను 4 రోజులు మోటార్ చాలు చేయలేదు. ఇలా నీళ్ళు ఈ పూర్తుంటే ఇది ఎప్పుడు ఎండాలి? చైన్ మిషన్లు పెడదామంటే మొత్తం ఇది అసలే సౌటకట్టు మేళం. దీంట్లో మళ్ళీ ఎట్లా దున్నుతాం, ఏం కథ? ఇప్పటికే మోకాలు మంటి మోకాలు మంటి దిగబడతాయి ట్రాక్టర్లు. ఈ ఏంది పరిస్థితి చెప్పు. ఇంత నిండా కాలమై నాశనం చేసిన పరిస్థితి అవుతుంది. మీ దగ్గర కాలం ఎట్లుందో ఏమో కానీ కామారెడ్డి ఎప్పుడు ఉండకపోతుండే అంత దారుణమైన పరిస్థితులకెళ్ళి అంత గత్యంతరం లేని పరిస్థితులకు దిగజారిపోయింది కామారెడ్డి కాలం అయితే. అయితే ఎండుడు, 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 ఎండుడు ఉంటుండే. ఈసారి నిండా నింపింది. ఇక మళ్ళా దేవుడా వాన అనేది యాద్ చేయకుండా చేసింది. ఓకేనా? గట్లుంది దోస్తులు. Thank you very much దోస్తులు, మా బాధ ఇన్నందుకు. Thank you. Bye bye.